Hello uncle.
పొడుగున్నానా? ఎంత హీల్ అయితే ఇంత మనం పనికొస్తాం.
సరిపోయారు ఇద్దరూను, సాగుతుంది మీకు అలాగా.
నేను ఇప్పుడు అడుగు. హలో
చెప్పండి చెప్పండి చెప్పండి.
మీ కష్టం పగవాడికి కూడా రాకూడదు గురుగారు.
మరేరా
బాగుందమ్మా.
బయటికి అయ్యో కనబడదు.
అబ్బా ఏం వాడకవయ్యా అబ్బో.
దా మెల్లగా రా.
ఏంటి మెల్లగా?
మెల్లగా రా చిన్ను.
అరే
రా రా రా, వాక్ వాక్ సైలెంట్ గా వాక్ చేయి.
ఏంది ఎక్కడ
దా దా వచ్చాం, ఆల్మోస్ట్ వచ్చాం. ఈ అమ్మ నేను తీసుకురావడానికి నాన్న సంకల్ నాకేను పెద్ద ఫస్ట్ టైం తిట్లు తిన్నా, బూతులు తిన్నా.
కాదు అసలు ఏంటిది ఇది?
అదే చెప్పాం గంటలు వదిలేస్తానని చిన్ను, గంట ఓపిక పట్టు. వాక్.
ఎక్కడికి వెళ్తున్నా అర్థం కావట్లేదు.
ఏంటా
ఏంటి గార్డెన్లో అయితే నడిపిస్తున్నా అర్థం అవుతుంది.
గార్డెనే ఇది, ఓకేనా? నించో ఇలాగా తీస్తున్నా. రెడీ రెడీ చిన్ను?
ఏంటి ముందు ఓపెన్ చేయి.
Three two one go.
Hello uncle.
Happy birthday.
Happy birthday.
Thank you బాబాయ్. Thank you, thank you, thank you.
బాగుందా సర్ప్రైజ్?
ఇంకా వస్తున్నారు నీ ఫ్రెండ్స్, ఇక్కడికి వస్తున్నారు, కంగారు పడకు.
ఏం బాబాయ్?
కాదు, కారు ఉన్నంతసేపు హ్యాపీ బర్త్డే అన్నా.
Thank you, thank you అమ్మా.
మళ్ళీ ఒడిస్సా వెళ్ళిపోయింది, వచ్చింది.
బోనస్ కూడా మళ్ళీ వచ్చాను నేను, ఈవినింగ్ బయటకు వచ్చేసా.
కాదు మరి ముందు చెప్పొచ్చు కదా అదేదో.
ఎందుకు? మా అరేంజ్మెంట్స్ మాకున్నాయి, ఇంకా చాలా మంది వెయిటింగ్ వస్తున్నారు. నన్ను ఎన్ని తిట్లు తిట్టాడు తెలుసా? చెప్పు నా ఫ్రెండ్స్కి నేను పార్టీ ఇవ్వాలి, అస్సలు మాట్లాడట్లేదు నాతోని.
చేస్తున్నాడు ఏం చెప్పట్లేదు. ఎక్కడికి ఇక్కడ వచ్చాక
ఆ మొక్క చిత్రం అబ్బా చూడలేకపోయాను కొంతసేపు నేను.
ఏం మాట్లాడలేదు.
చెప్పొద్దు రండి అంటే సర్లేని.
కాదు, సాయంత్రం ఏదో అంటే అదే మధ్యాహ్నం నాగరాజు వస్తాడు కాటేస్తాడని.
వస్తున్నారు పవన్ అన్నాలు అందరు వస్తున్నారు, అందరు ఇక్కడికే వస్తున్నారు, don't worry.
అందరికి Okay, happy.
నీ ఎంకమ్మ.
ఇంకెవరు కావాలి?
కాదు, ఇందాక మొహం పెట్టారు కదా కార్లు పెట్టి.
కాదు అది
Big dung face. Light లోకి రా చిన్ను, కనబడాలి కదా. ఎంత ఎంత ఎన్నిసార్లు బతిమాలా తెలుసా, డ్రెస్ మార్చుకో చిన్ను, కొంచెం మంచిది వేసుకో మంచిది వేసుకో, నాకు తెలుసు ఇలాంటి వేసుకుంటాడని.
అసలు నాకు తెలియదు, ఎక్కడికి బయటికి వెళ్ళి ఒక గంటలో వచ్చేస్తాను. సరే మామూలుగా వచ్చేసాను.
నువ్వే అట్లా అంటే మరి నేను ఎట్లా సెట్ చేసుకుంటాను, పాయింట్ వేసుకున్నట్టు చూసావా మరి?
లాస్ట్ డైలాగ్ అయిపో, అన్ని తెలుసు నాకు చెప్పు డైలాగ్.
ఆ నాకు ముందే తెలుసా, నేను లేదుగా, ఎక్కడ ఏం రివీల్ అవ్వలేదుగా.
డైలాగ్
రివీల్ అయితే అందరిని వేసేస్తాను ముందే చెప్పాను, ఎవరు రివీల్ చేయలేదు.
అబ్బా సాయిరామ్.
నీ ఇంకమ్మా.
ఏం కాదు వేసే అందరు తెలుసు.
సరే దా కూర్చుందాం. కొన్ని ఘోరాలు అలా చూడకూడదు. అరే చందు ఎక్కడ పెట్టావు, ఎక్కడ పెట్టావు సెటప్ మొత్తం? Hello guys, welcome back to my channel Sunandha Mala. So ఈరోజు నేను చెప్పని అవసరం లేదు, ఆల్రెడీ మీరు ఎలా తీసుకొచ్చాను శంకర్ని, ఎలా ఎంటర్ చేశాను, ఎలా సర్ప్రైజ్ చేశానో అది జస్ట్ ఒక ఫైవ్ పర్సెంట్ మాత్రమే జరిగింది. బట్ అస్సలు నాలెడ్జ్ లేకుండా వాళ్ళ ఫ్రెండ్స్ అందరినీ గ్యాదర్ చేసి అండ్ మా ఇద్దరికి ఉన్న కొంతమంది మ్యూచువల్ ఫ్రెండ్స్ని కూడా గ్యాదర్ చేసుకొని పార్టీని ఈ రోజు ఇక్కడ సిబోస్ ట్రాంకిల్లోని అరేంజ్ చేశాను. సో ఈ రిసార్ట్స్ ఎందుకంటే ఆల్రెడీ నేను రోహిణి వ్లాగ్లో చూశాను కాబట్టి ఈ రిసార్ట్స్ నాకు బాగా నచ్చి ఈ రిసార్ట్స్ని నేను ఎంచుకోవడం జరిగింది. సో అంబియన్స్ అయితే చాలా బాగుంటుంది, ట్రస్ట్ మీ. ఎందుకంటే లోపలికి వెళ్ళాక మౌంటేజ్ షాట్స్ మీరు అన్ని క్లియర్గా చూడొచ్చు ఎంత బాగుంటుందో. అండ్ కమింగ్ టు శంకర్, శంకర్కి అసలు జీరో పర్సెంట్ నాలెడ్జ్ మాట. ఎక్కడికి వెళ్దామంటే చిన్న పని ఉంది గంటలో వదిలేస్తాను అని చెప్పేసి తీసుకొచ్చాను. గంట జర్నీలో అసలు నాతో మాట్లాడలే, ఎంతో సీరియస్గా ఉన్నాడు. తిరిగి ఇక్కడికి వచ్చి ఎంటర్ అయ్యాక మొత్తం ఆయన మూడ్ మారిపోయింది కాబట్టి so the fun has been started now. And ఆయన బర్త్డే సెలబ్రేషన్స్ పెళ్ళి తర్వాత ఇమీడియట్ బర్త్డే వచ్చింది కానీ సెలబ్రేట్ చేసుకోలేకపోయాము. And this is might be the very memorable party అవుతుంది. And why? Because he's turning into thirty, so thirtieth birthday మాట. So let's get in. చూసారా ఎంట్రన్స్ మార్నింగ్ ఎలా ఉంటుందో అనేది నేను నేను షూట్ చేస్తాను, కానీ ఇప్పుడు నైట్ అయితే ఈ మిర్చి లైట్స్తో మొత్తం కలకలాడుతుంది. సంక్రాంతి ఫీల్ ఇక్కడే వస్తుంది, ఎందుకంటే చిన్న సంక్రాంతి అప్పుడే పుట్టారు. బేసిక్గా ఆయన బర్త్డే జాన్ ఫిఫ్టీన్త్ కాబట్టి సో ఎవ్రీ టైం కనుమ రోజు అలా వస్తుంటుంది. కానీ ఈసారి సంక్రాంతి రోజు బర్త్డే వచ్చిందని ఈసారి భోగి రోజే నేను బిఫోర్ ట్వెల్వ్కి నేను పెట్టేశాను, ఎందుకంటే ట్వెల్వ్ ఓ క్లాక్ కేక్ కట్ చేద్దామని. ఎందుకంటే రేపు మాకు మండే ప్యూర్ వెజిటేరియన్స్ ఫెస్టివల్ అన్నీ ఉన్నాయి కాబట్టి అందరూ మ్యాక్సిమం చాలామంది ఫిఫ్టీ మెంబర్స్ పైన క్రౌడ్ ఉన్నారు. కానీ అంతమంది ఇప్పుడు ఊర్లో వెళ్ళిపోయారు కాబట్టి సగానికి సగం మంది రాలేదు. లేకపోతే చాలామంది నేను ప్లాన్ చేశాను, వాళ్ళ కాలేజ్ ఫ్రెండ్స్తో సహా నేను ప్లాన్ చేశాను. బట్ యా మిస్ఫైర్ అవుతాయి అప్పుడప్పుడు, అప్పటికి ఇందులో కూడా ఎక్కడెక్కడో మిస్ఫైర్ అయ్యింది. బట్ ఆల్మోస్ట్ హోప్స్ నేను అన్నీ అరేంజ్ చేశానని అనుకుంటున్నాను. సో డెకరేషన్ చూపించేస్తారండి. సో చూసారా ఇంత బ్యూటిఫుల్ కాంబినేషన్. నాకు రిఫరెన్సెస్ పిక్స్ పెట్టారు, కానీ నేను మీకు నచ్చింది చెయ్యండి అని జస్ట్ నేను ఐడియా ఇచ్చేసాను అంతే. సో ఇంత బ్యూటిఫుల్ డెకరేషన్ చేసింది ఎవరో తెలుసా? మన స్ట్రైకర్స్లోనే సాయి ఈవెంట్స్ వాళ్ళు. సో సాయి ఈవెంట్స్ ప్రతి ఒకేషన్లో మీరు చూడొచ్చు, మా ప్రతి వ్లాగ్స్లో కూడా ఈ ఈవెంట్స్ వాళ్ళు చేసే డెకరేషన్స్ చాలా మెమొరీస్గా ఉంటాయి. ఎందుకంటే ప్రతి ఒకేషన్ని మేము అంత బ్యూటిఫుల్గా డిజైన్ చేసుకుంటాం. ఈ బ్యూటిఫుల్ మెమొరీస్లో సాయి ఈవెంట్స్ అనే వాళ్ళు ఒక వన్ ఆఫ్ the part అని చెప్పొచ్చు. ఎందుకంటే ఆ మెమొరీస్ని ఫుల్ఫిల్ చేయాలంటే ఇలాంటి బ్యూటిఫుల్ డెకరేషన్స్ ఉండాలి కాబట్టి Sai events, thank you so much for this beautiful outlook, like amazing ఉంది. సో గైజ్ మీరు మీ decorations like any kind of ఏమంటారు ఇలాంటి మూమెంట్స్ని క్యాప్చర్ చేసుకోవాలన్నా, ఎనీ టైప్ ఆఫ్ ఫంక్షన్స్ చేసుకోవాలన్నా definitely visit the page on Instagram Sai events. And నేను కింద డిస్క్రిప్షన్లో వాళ్ళ లింక్స్ కూడా ఇచ్చేస్తాను. So do contact them and make your memories more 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 special. So ఒకసారి దీని లుక్ చూసేసుకోండి. పొడుగున్నానా? ఎంత హీల్ అయితే ఇంత.
మామూలుగా పొడుగు, ఇంకా హీలేసి పొడుగయ్యా, ఎందుకంటే పొడుగు పొడుగు మనుషులు వస్తారు. చిన్ను దగ్గర కూడా కొంచెం షార్ట్ ఉంటారు. ఆహా అంతే. తర్వాత రూమ్స్ వెళ్దాము. ఈ లోపు ఒక చిన్న చిన్న ఫోటో షూట్స్ తీసుకుంటాను, ఎందుకంటే ఈ డ్రెస్ చేంజ్ చేసి కొంచెం నేను కూడా జిగ్ జిగ్ అనాలని చెప్పేసి అనుకుంటున్నాను. Stay tune. Hi, thanks for coming.
వాడిది బర్త్డేనే.
తెలుసు మాకు అన్నీ తెలుసు, తెలీదు ఏమి. Thank you sir. Sir పెద్దవాళ్ళు అయినా ఈయన మా చిన్న శంకర్ గారు మాట. ఇండస్ట్రీలో మా మా ఆయన శంకర్ గారు ఎలాగో ఆ పెద్ద శంకర్ అంటారు, ఈయన చిన్న శంకర్ అంటారు. సో ఇద్దరు అన్నదమ్ముళ్ళు.
దగ్గర
మా గురువు గారు.
గురువు గారా ఏమో కానీ మాకైతే అన్నదమ్ముళ్ళు మాట. నేను ఫస్ట్ చేసిన సీరియల్కి మా డిఓపీలు వీళ్ళు నన్ను సెలెక్ట్ చేసిన వాళ్ళు మాట. అండ్ ఇక్కడ వచ్చేస్తే మా పవన్ అన్న, అదిగో చూడు దొంగ, వాళ్ళ ఆవిడతో వస్తాను అన్నాడు, వాళ్ళ ఆవిడ తీసుకురాలేదు.
అంటే బండి సరిపోలేదు అంతమంది ఆవిడ.
బండి సరిపోలేదు
మా డైరెక్టర్ గారు పవన్ అన్నమాట. ఇప్పుడు ఇక్కడ మేము అన్ని ప్రొఫెషనల్స్ వదిలేస్తాం ఈ పార్టీలో, అంతే.
అంతే. దొరికేసినట్టు ఆమె సీరియస్ అవుతుందంటే మరి ఎలాగా అంటే, లేదు మీరు ఊరు వెళ్ళిపోతారని చెప్పేసి నాగార్జునతో చెప్పించండి, నాగార్జున రావట్లేదు కాబట్టి నేను రావట్లేదు మీరు చెప్పండి అంటే నాగార్జున ఫోన్ చేశారు.
ఆహా! నాగార్జున నాకు లేదు ఫోన్ చేసి చెప్తున్నాడు. లేదన్నా సాయంత్రం వద్దాం అనుకున్నాము, క్యాన్సిల్ అయింది. పవన్ అన్న కూడా కొంచెం వర్క్ ఉందన్నాడు. ఐదింటికి బస్సు బుక్ చేశారు. ఐదింటికి అంత ఎర్లీగా బస్సులో ఉంది కదా, సరే పోనీ ఏం బస్సు బుక్ చేయ పండగ కదా, ఏం బుక్ చేశాడో తెలియదు అనుకున్నా. సార్ ట్రాఫిక్ ఉంది త్వరగా ఇల్లు అన్నాను.
సో మనం కూడా స్కీమ్ ప్లే చేస్తాం,
మనం పనికొస్తాం.
సరిపోయారు ఇద్దరూను, సాగుతుంది మీకు అలాగా.
సరే బక్రా అయితే చేయలేదు కానీ నిన్ను ఏదో మేమందరం కలిసి ఒక సర్ప్రైజ్ చేద్దాం అనుకున్నా
సర్ప్రైజ్ చేద్దాం అనుకున్నాం. మీకు విషయం తెలుసా, ఈ విషయం ఎప్పుడు మేము డిస్కస్ చేసిన తెలుసా? ఎన్ని రోజులు అయింది? ఫిఫ్టీన్ డేస్ అయిందా?
అంతే.
ఫిఫ్టీన్ డేస్ ముందు నుంచి మా ప్లానింగ్ ఇది.
కాదన్నా, రాత్రి మేము అంతసేపు లక్ష పైన డైలాగ్ కొడతా ఉన్నాం, ఎక్కడ నీకు డౌట్ రాలేదా?
అవును
నాకు అసలు లెక్కలేదు, అంటే నార్మల్గా అంటున్నారేమో అని చెప్పేసి నేను అనుకున్నాను.
నాకు ఇప్పుడు కాదు, ఫిఫ్టీన్ డేస్ బ్యాక్ కాల్ చేసి మన ఇద్దరం షూట్లో ఉన్నాం, మన ఇద్దరం షూట్లో ఉన్నాం.
అవును, నువ్వు కూడా అదే షూట్ లో ఉన్నావు.
అవును, నాకు నాకు చెప్పలే, నాకు మొన్న నాలుగు రోజుల క్రితం చెప్పింది.
అదే నేను చెప్పే కదా ప్లాన్ చేస్తున్నారంటే
మేము మా ప్లానింగ్ డౌట్ ఉండే, ఈయన ఊరు వెళ్ళిపోతానని, ఇంకో పక్క నన్ను టెన్షన్.
నన్ను ఆపలే మీరు ఊరు వెళ్ళకుండా.
నిన్ను ఆపాను, ఈయన ఆపాక నిన్ను ఆపాను. అది మొత్తానికి అలా.
ఊరు వెళ్తున్నారా అని ఫస్ట్ ఫోన్ చేసి, ఊరు వెళ్తున్నా లేదమ్మా అన్న. అయితే మనం ప్లాన్ చేస్తున్నాం అంటే అదేంటో కూడా చెప్పలే ఫస్ట్. అంటే తన డౌట్ ఏంటంటే చెప్తే నేను నీకు చెప్పేస్తానేమో అని. తర్వాత మళ్ళీ చేసి లేదు ఇలా అనుకుంటున్నా ఎవరికి చెప్పొద్దు అని.
అంటే ఇంకో పవన్ వస్తారు కదా అప్పుడు చెప్పేస్తారు.
నా భయం అదే, వీళ్ళు ఎప్పుడు ఎక్కడేమో
మేము ఇదంతా చేసాం కానీ చెప్పను, చెప్పలేదు అని చెప్పి.
ఇంకో పవన్ వచ్చినా కూడా మూడు పవన్లు కూడా తొక్కిందామె, అందుకే చెప్పలే.
అందరి దగ్గర బాగా మేనేజ్ చేశాను బేసిక్గా. సంతోషం వచ్చునే మరి మరిచిపోయేలే.
పాప ఎంతది కష్టపడి చేస్తున్నందుకు బర్త్డే.
ఇది పట్టుకో.
నా చిన్ను ఇంత బాగా చూసుకుంటున్నందుకు.
నా చిన్ను అంట.
చిన్ను నన్ను చిన్ను నన్ను మరిచే
వచ్చింది.
నా కళ్ళే అంతండి. అరే కారు గీసాను sir.
Hi guys, how are you? Happy birthday అన్న, బిలేటెడ్ గా.
ఏంట్రా కంపు కొడుతుంది, ఏం చేసావు?
సో గాయ్స్, నాకు చాలా ప్రౌడ్ గా ఉంది ఈ రోజు.
ఎందుకురా?
అన్నది అన్న అన్న ఒక్కొక్క మెట్టు ఎదుగుతుంటారు కదా, అలా అన్న ఒక్కొక్క ఒక్కొక్క ఇయర్ వయసుని దాటుతూ ఉన్నాడు. చాలా ప్రౌడ్ గా ఉందన్న.
దా మెట్లు ఎక్కరా. కిందకు వచ్చి మళ్ళీ మెట్లు ఎక్కాలి.
మడత పెట్టేదా?
ఇదిగో, ఇప్పుడు ఇప్పుడు చెప్పరా.
జరుగు జరుగు.
మాట్లాడు.
ఇగో ఇగోమా.
అదే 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 లైన్ చెప్పు.
సేమ్ అదేలేండి.
ఒక్కొక్క మెట్టు.
నాకు చాలా ప్రౌడ్ గా ఉంది గాయ్స్. అన్న ఒక్కొక్క మెట్టు ఎక్కుతూ, బేసిక్ గా లైఫ్ లో అందరూ ఒక్కొక్క మెట్టు ఎక్కుతుంటారు.
ఎక్కేసింది ఎలా చెప్తారా?
సారీ గైస్, వీడిని వీడిని మెట్టు వీడిని మెట్టుతో కొట్టాలి, ఇలాంటివన్నీ చేస్తుంటాడు. Okay, fun is fun is a part.
Fun
Fun లేదు కదా, జోక్స్ ఏ పార్ట్.
అది ఏ పాటలో ఉందని అడుగుతుంది.
అరే స్క్రిప్ట్ కూడా రాసి
అన్న నీకోసం నాకు గిఫ్ట్ తీసుకొచ్చా, అది నువ్వు చూస్తే చాలా హ్యాపీ ఫీల్ అవుతావు. అది చాలా
ముందు అది ఏంటో చూపించరా, ఫీల్ అవుతాం లేదు చెప్తా.
నువ్వు చెప్పు, గిఫ్ట్ కాదు మేము చెప్తాం.
అది
సారీ, గిఫ్ట్స్ తెచ్చాను, not gift, gifts తెచ్చాను. సో అడగగానే ఈ రిసార్ట్ ఇచ్చినందుకు చాలా thanks అక్క.
నేనా?
కాదు, వాడు వచ్చి ఎవడి ప్రాపర్టీ ఎవడికి ఇస్తాడు రా మీరు.
సారీ గైస్, తిను ఉండడం సేపు కొంచెం టాక్సిక్ గా ఉంటుంది. Don't
don't correct చెప్పిందిరా.
డోంట్
కాదు, రెగ్యులర్ గా టానిక్ వెళ్ళే బ్యాచ్ నువ్వే చెప్పాలి టాక్సిక్ కోసం.
దేవుడా, టానిక్ అంటే ఏంటో కాదు, మెడికల్ షాప్.
టానిక్ తెలియని వాళ్ళు ఎవరు లేరు.
ఐషు తెలుసు కదా, she one of the
Partner in tonic.
చెత్త మొహోడా.
She one of the our friend. She also one of me friend. He is one of Brother.
Chinnu. Chinnu.
Her husband.
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్ ఉన్నావు?
ఆ, కాదు, ఆ ఒక్క మాటతో చేతులు జేబులో పెట్టుకుని వెళ్ళిపోవాలి.
అరే కళ్ళు తిరుగుతున్నారా?
అందుకే రా.
Over to me. Thank you so much Pavitra, Nitin, Aishu, Aishu వాళ్ళ మమ్మీ అండ్ ఐషు వాళ్ళ brother. Thanks for joining with us.
Any time.
Yeah.
For అన్న.
Yeah.
రేపు రేపు నైట్ పన్నెండింటికి రా మళ్ళీ.
ఎనీ టైం అంటే కష్టం, ప్రైవసీ ఉండాలి కదా.
నీలా కాదు, ఒక నిమిషం. పక్కన వాళ్ళ వైఫ్ ఉంటే వాళ్ళ వైఫ్ ను వదిలేసి పాపం నీతో స్పెండ్ చేస్తున్నాడు చూసావా, ఏం చేసావో నాకు అర్థం కాదు. బేసిక్ గా నిధుకి ఆ అమ్మాయి వీడు అమ్మాయిలతోనే పులిహోర కలుపుతాడు, బిర్యానీ కలుపుతాడు అని ఎక్స్పెక్ట్ చేసా, కానీ అన్నతో కలిపాడంటే
నితిన్ మీద డౌట్ ఉండాలి, కానీ ఇప్పుడు నాకు మా ఆయన మీద డౌట్ వస్తుంది.
అమ్మ.
కాదు.
కాదు, ఇప్పుడు వరకు అన్న బ్లష్ అవ్వలేదు, ఇప్పుడు బ్లష్ అవుతున్నాడు చూడు.
వెనకాల హీరోస్ వస్తున్నారు. Welcome boy.
మనిషి.
హాయ్ హాయ్, హలో, నమస్తే.
జెస్సీ, పవిత్ర, ఐశ్వర్య.
నువ్వు అమ్మాయిల పేర్లు చెప్తున్నావు జెస్సీకి. జెస్సీకి నువ్వు అమ్మాయిల పేర్లు చెప్తున్నావా?
అసలు ఏం పరిచయం చెయ్యాలా?
Hi hi, this is Pavitra, how are you? Nice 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 performance.
Hello, చాలా బాగా చేస్తున్నావు.
నీదే నైస్ పెర్ఫార్మెన్స్ అంటుంది.
మొన్న ఏదో ఏదో చేసావు అంట.
చెప్తా, మాట్లాడుకుందాం, మాట్లాడదాం.
అరే ఏ
హాయ్ హాయ్ హాయ్.
నువ్వు కెమెరా ముందు ఏదో చేసా ఉంటారు లేదో అనుకుంటారు, ఎందుకురా నువ్వు?
వాళ్ళకి లేని హిట్లు నువ్వే ఇస్తున్నావు.
హాయ్, ఎలా ఉన్నారు?
పట్టుకొని రా.
అసలు ఈ- ఈ పెర్ఫార్మెన్స్
రండి రండి గైస్.
ఈ పెర్ఫార్మెన్స్ ని ఎక్కడ చూసుంటాం నాకు తెలిసి అయితే.
ఏదో కనబడుతుంది ఇక్కడే పెద్ద పర్ఫార్మెన్స్. సరే, ఇది కంటిన్యూ అవుతూనే ఉంటది. ఇంకా మా వచ్చిన గెస్ట్లు అందరినీ నేను ఇప్పుడే జస్ట్ స్టార్ట్ అయింది, ఎందుకంటే సాత్విక్ ఎంటర్ అయ్యాడు, జెస్సీ ఎంటర్ అయ్యారు కాబట్టి.
రచ్చ ఇప్పుడే స్టార్ట్ అయింది. ఎంటర్టైన్మెంట్ అభి బాకీ.
లేకపోతే వ్లాగ్?
అన్ని అన్ని.
అన్ని అన్ని యార్.
అంటే చూపించాల్సినవి చూపిస్తాను. ఆ, మిగతావన్నీ అరే నీ ఫోన్ తీసుకో.
మిగతా దాచి. నీ మాత్రమే కాదు, మావి కూడా దాచే.
సో పార్టీ అయితే అసలు అనుకున్న దానికన్నా ఇంకా వండర్ఫుల్గా జరుగుతుంది. నా గొంతు అప్పుడే పోయింది, గెస్ట్లు వస్తూనే ఉన్నారు. నేను ఎక్స్పెక్ట్ చేయలేదు, ఎందుకంటే ఫెస్టివల్ కదా, చాలా మంది స్కిప్ చేస్తామని డౌట్ అన్నారు. కానీ డౌట్ అన్న వాళ్ళందరూ వచ్చారు. Thank you so much నా ఫ్యామిలీ అందరికీ. So it's so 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 blessed day. And మా చిన్నుకి ఎవరైతే ఇప్పుడు ఈ వీడియో కింద కమెంట్ చేస్తారో వాళ్ళందరికీ thank you so much wish చేసినందుకు. అండ్ అందరూ నా డ్రెస్ని చూసి కొన్ని బర్త్డే నాదా చిన్నదా అని అడుగుతున్నారు, బట్ that's okay. చిన్నదైనా నాదైనా మేమిద్దరం ఒకటే కదా, సగం సగం కాబట్టి. ఒకసారి నా డ్రెస్ని లుక్ చేసుకోండి. సో ఈ బ్యూటిఫుల్ అవుట్ఫిట్ నాకు శ్రీవాణి రెడ్డి లేబుల్ నుంచి స్టిచ్ చేశారు. సో సిన్స్ నా డీ షోస్ అన్ని తనే డిజైన్ చేస్తున్నారు అనమాట. అండ్ ఎంత అమేజింగ్ ఉన్నాయి మీరు కూడా చూస్తున్నారు అవుట్ఫిట్స్. అండ్ ఇంత స్పెషల్ ఒకేషన్ కూడా thank you so much Srivani Reddy label. So నేను వాళ్ళ ఇన్స్టా పేజెస్ నేను అన్ని ట్యాగ్ చేస్తాను, check out their page. And మీరు కూడా ఇలాంటి బ్యూటిఫుల్ డ్రెస్సెస్ అన్ని అవుట్ఫిట్ చేయించుకోవచ్చు. Thank you so much Srivani Reddy label.
సో ఈ బ్యూటిఫుల్ థీమ్ కేక్ నేను మను బేకర్స్ డిలైట్ బేగంపేట నుంచి ఆర్డర్ చేశాను. నా ప్రతి బర్త్డేస్ అయినా ఎలాంటి స్పెషల్ యానివర్సరీస్ అయినా కూడా అక్కడి నుంచి ఆర్డర్ చేస్తాను. అండ్ ఇది మా ఆయనకి చేసిన ప్రొఫెషనల్ దానికి రిసింబల్స్ లాగా కెమెరా థీమ్ కేక్ చేయించాను. So thank you so much Manu Bakers Delight Begumpet. So do check out the page on Instagram. నేను లింక్స్ అన్ని షేర్ చేస్తాను నా కమెంట్ బాక్స్లో. టైం ఉంది, టైం ఉంది ఇంకా. Guys, thank you so much for coming here, making this birthday so special. Thank you, thank you once again. That means a lot. Me time నాకు ఇచ్చినందుకు అండ్ నా హస్బెండ్కి ఇంత సర్ప్రైజ్ ప్లాన్ చేసినందుకు. నిజంగా ఫర్ the first time తను ఇంత బాగా చేసుకుంటున్నారు మీరందరి సపోర్ట్ వల్ల. Thank you once again. వస్తా వస్తా, అడగండి అడగండి. అంత సీన్ లేదు, సీనే లేదు. మా ఆయన గురించా? డీలో చెప్పేసాక.
పాత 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 టెలికాస్ట్ అంటే కాదు కదా.
ఫ్యూ వర్డ్సా? ఫ్యూ వర్డ్స్ లో మీ అన్న గురించి చెప్పలేమమ్మా, బుక్లెట్స్ వస్తాయి. అంటే పార్ట్ వన్ పార్ట్ టూ ఉంటాయి కాబట్టి
ఏదో అమ్మా, ఏదో ఒకటి చెప్పు.
కాదు Part one part two part three ఉంటాయి. ఇప్పుడేం అడక్కు.
ఏం చెప్పాలి? ఆ ఏం చెప్పాలి? నేను ఇప్పుడు అడుగు. హలో, యాక్చువల్ ఇప్పుడు నేను అడుగుతా.
ప్రాంప్టింగ్ ఏమన్నా పోనీ
వద్దన్నా. సో ఎలా ఫీల్ అవుతున్నావు ఇంతమంది మధ్యలో? సిగ్గుపడకుండా చెప్పు.
అయితే చెప్పాలంటే ఫస్ట్ టైం ఇలా చేసుకోవడం, ఫస్ట్ ఫస్ట్ టైం
కాదు. సునంద పరిచయం కాకుండా మనం వైజాగ్ లో చేసుకున్న బీచ్ లో
Guys!
దా
ఆ, yeah yeah I know, thank you. రే ఆపండి రా.
కౌంట్ డౌన్ చేయి.
కౌంట్ డౌన్.
ఆ వద్దులేండి, ఏదో చెప్తాడండి, ఆగండి, నా గురించి వినండి.
చెప్పు.
చెప్పనివ్వండి, అవకాశం ఇవ్వండి కొంచెం.
లేదా నా గురించి చెప్పండి.
చెప్పు. రేయ్, ఎదవా. చెప్పు చెప్పు.
ఫస్ట్ టైం
అవలే ఇంకా.
చెప్పండి చెప్పండి చెప్పండి.
షబా
కౌంట్
మీ కష్టం పగవాడికి కూడా రాకూడదు గురుగారు.
కాదు సరే, thank you thank you thank you so much for this surprise. అయితే ఫస్ట్ టైం ఇలా ఇంత గ్యాంగ్ తోటి చేసుకోవడం,
గ్యాంగ్ తో గ్రాండ్ గా
అసలు ఫస్ట్ టైం మొత్తం. Thank you thank you so much మా
చెప్పు సర్ప్రైజ్ ఎక్స్ప్రెషన్
బాబాయ్. ఇంకా చెప్పలేం.
ఆగండి.
అది ఇంకా సర్ప్రైజ్ అసలు చెప్పలేము.
కష్టార్జితంతో.
ఎవరి జీతంతో?
అది సైజ్ సరిపోతలేదు నాకు తెలియదు.
ట్రై చేయండి, ట్రై మీరే ట్రై చేయండి.
నువ్వే వేసుకో.
కాదు, అందరు సైలెంట్ గా ఉంటే బాబాయ్ అది ఎక్కించుకొని నేను ఒక క్వశ్చన్ అడుగుతా.
అది మా అన్నయ్య కొనిచ్చాడు కదా.
ఎవరు? మీ అన్నది నాది, నాది మీ అన్నది.
కొనిచ్చిందైతే ఆయనే కదా.
సునంద గారు, మా బాబాయ్ ఇచ్చిన కష్టార్జితమేగా?
ఆ,
ఏమంటే కెమెరాని చూసి చెప్పండి.
అంతే.
శంకరు, పొద్దున్న మన ఇంటికి వచ్చావా? ఏం
Happy birthday once again. రండి రండి, ఇంక మీ ఇష్టం.
ఆ.
So finally birthday celebrations అయిపోయాయి. Happy birthday Chinnu.
Thank you thank you అమ్మా.
సో ఫిఫ్టీన్ వచ్చేసింది, అంటే డేట్ ఫిఫ్టీన్త్ వచ్చేసింది. మా ఆయనకు ముప్పై వచ్చేసాయన్నమాట. అది తెలియాలని ముప్పై అని పెట్టాను, కానీ ఫీల్ అవుతున్నావా?
ఎందుకు?
గిఫ్ట్ నచ్చిందా చిన్ను?
బాగుందమ్మా.
బయటికి అయ్యో కనబడాలి.
అబ్బా ఏం వాడకమయ్యా, అబ్బో.
గిఫ్ట్ ఇచ్చామని తెలియాలి. ఓకే, ఈ సైజ్ కొంచెం టైట్ అయింది, బట్ it's okay, లోపలికి వెళ్ళిపోయిందిగా. అండ్ యా, నేను ఇందాక చెప్పినట్టు thank you so much Shankar ఫ్రెండ్స్కి కానీ, నా ఫ్రెండ్స్కి కానీ, మా ఇద్దరు మ్యూచువల్ ఫ్రెండ్స్కి కానీ. మా అంటే మేము ఉట్టి వర్క్లోనే మేము కలిసి వర్క్ చేయట్లేదు, ఇలా ఫ్యామిలీగా కూడా గ్యాదర్ అయినప్పుడు వీళ్ళందరూ వచ్చి వీళ్ళ ప్రీషియస్ టైంని మాతో షేర్ చేసుకున్నందుకు నాకైతే చాలా హ్యాపీగా ఉంది. మా ఆయనకు కడుపు నిండిపోయింది ఈ రోజుతోని, రేపు అంత ఉపవాసం.
ఇంకా వెయిటింగ్లో ఉన్నారు.
చాలా మంది వెయిటింగ్లో ఉన్నారు, నన్ను చంపేస్తారు ఇంతసేపు మాట్లాడితే. సో ఈ వ్లాగ్ మీకు ఎలా అనిపించింది, చిన్ను సర్ప్రైజ్ ఎలా అనిపించిందో మీ అందరూ చూసే ఉన్నారు కదా. So that's all for today's video. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీరు చేయాల్సింది ఏంటో తెలుసు కదా, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయిపోండి నా యూట్యూబ్ ఛానల్ని Sunandha Mala. See you next video. Until then lots of love. Bye bye చెప్పు.
Bye bye bye.
Wish you happy birthday పెద్దోడు, పెద్ద తమ్ముడు. ఇంకొక విషయం అంటే ఈ రోజు అనుకోకుండా నా చిన్న తమ్ముడు కూడా బర్త్డే ఈ రోజే.
కాదు కాదు ఇద్దరు
కాదు ముహూర్తాలు చేయాలి మరి.
కాదు కాదు, మీ ఇద్దరు ఈ రోజు బర్త్డే అవటం రియల్ అయ్యేది కదా,
తెలియకుండా అయింది.
ముప్పై సంవత్సరాలు ఆయన శిష్యుడు, నాకు ముప్పై రెండు. నేనే పెద్ద కాకపోతే నా గురువు గారు నాకన్నా చిన్నోడు బాబా.
పెట్టుకోండి నోట్లో.
బా బా బా. అరే ఇద్దరిని నీళ్ళలోకి వేసేయండి రా.
ఆయన ముప్పై
ఒరే, పడి ఎక్కుతారు ఇక్కడ ఎక్కేటప్పుడు.